దాచేపల్లి పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీవేర్ల అంకమ్మతల్లి దేవస్థానం ప్రాంగణంలో కార్తీక మాసం సందర్భంగా కోటి దీపోత్సవం, అష్టదేవతామూర్తుల కళ్యాణ మహోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు హాజరయ్యారు. ముందుగా ఎమ్మెల్యే యరపతినేనికి ఆలయ అర్చకులు, ఎన్డీఏ కూటమి నాయకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే యరపతినేని అంకమ్మతల్లి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి దేవస్థాన ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కోటి దీపోత్సవం, అష్టదేవతామూర్తుల కళ్యాణ మహోత్సవం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే యరపతినేని మాట్లాడుతూ, పవిత్ర కార్తీక మాసంలో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం వల్ల ప్రజల్లో ఇంకా భక్తి భావాలు పెరుగుతాయని, ఒకే వేదికపై ఇంతమంది దేవతామూర్తుల కళ్యాణం నిర్వహిస్తున్న నిర్వాహకులకు ఎమ్మెల్యే ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. నియోజకవర్గ పరిధిలో ఉన్న అన్ని దేవాలయాల అభివృద్ధి కోసం త్వరలో ఒక మాస్టర్ ప్లాన్ రూపొందించి అభివృద్ధి చేయనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. గత 5 ఏళ్ల వైకాపా పాలనలో దేవాలయాలను పట్టించుకోకుండా అధ్వానంగా మార్చారని ఎద్దేవా చేశారు. రేపు రాబోయే పుష్కరాలలోపు నియోజకవర్గ పరిధిలో ఉన్న అన్ని దేవాలయాలను అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు తెలిపారు.
మనసమాధీయతాం. ప్రసీదంతు భవంతః. శాంతిరస్తు. తుష్టిరస్తు. అవిఘ్నమస్తు.
దాచేపల్లి అమ్మవారి దేవస్థానం పరిధిలో పవిత్రమైన కార్తీక మాసం సందర్భంగా ఈ కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని మన వాళ్ళు మీడియా అందరూ కూడా దీన్ని ఏర్పాటు చేశారు. కార్తీక మాసం వచ్చిందంటే ఒక పవిత్రంగా అందరూ కూడా భక్తి శ్రద్ధలతోని ఆ నెలంతా కూడా ఆ పరమశివునికి ఉపవాసాలుండి పరమశివుని అనుగ్రహం కోసం అందరి కుటుంబం అందరూ కూడా ఒక పవిత్రంగా భావిస్తారు ఈ నెలని. కార్తీక వన సమారాధనలు పెట్టుకుంటారు. కమ్యూనిటీ వైజ్గా కుటుంబాలందరూ కలవటం, క్షేమ సమాచారాలు తెలుసుకోవటం, యోగక్షేమాలు తెలుసుకోవటం. అదేవిధంగా మనం ఏ వృత్తిలో ఉన్నా అందరూ కూడా ఆ వృత్తిలో రాణించాలని, అటు వ్యవసాయం, వ్యాపారం, ఉద్యోగం, పిల్లల చదువులు, కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కూడా ఆ పరమశివుని మనం ప్రార్థిస్తాం. మహిళలు కూడా మనం చూస్తే చాలా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చారు. అన్ని చోట్ల కూడా మహిళలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని తమ కుటుంబం అంతా కూడా క్షేమంగా ఉండాలని చెప్పి కూడా పూజలు చేసి ఒత్తులు వెలిగించి ఆ పరమశివుని ప్రార్థిస్తారు. ఇక్కడ కూడా చూస్తే చాలా మంచి కార్యక్రమం. ఈ స్థలం కూడా చూస్తే ఒకప్పుడు అన్యాక్రాంతం కాకుండా ఈ స్థలాన్ని కాపాడి ఈ గుడికి ఒక ఆస్తిలాగా భవిష్యత్తులో దేనికైనా ఉపయోగించుకోవడానికి ఆస్తిలాగా చేసింది మన ప్రభుత్వం గతంలో. అది కూడా మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. టెంపుల్కి వెళ్ళాను. ఈరోజు ఉదయం మోర్జంపాడు బుగ్గమల్లేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాను. సో మన పల్నాడు ప్రాంతంలో ఉన్న అన్ని టెంపుల్స్ని కూడా టూరిజం కింద తీసుకొచ్చి వీటిని అభివృద్ధి చేయాలనేది కూడా మన ఎన్డీఏ ప్రభుత్వ సంకల్పం. 2016లో పుష్కరాలు వచ్చినప్పుడు ఆ రోజు దైద టెంపుల్కి మట్టి రోడ్లో 40 సంవత్సరాలు మట్టి రోడ్లు వెళ్ళారు. దాన్ని తారు రోడ్డు వేయించాం, పుష్కర ఘాట్లు కట్టించాం, టెంపుల్ రెనోవేట్ చేయించాం, కరెంట్ ఇచ్చాం, డ్రింకింగ్ వాటర్ ఇచ్చాం, వాష్రూమ్స్ కట్టించాం. అదేవిధంగా మోర్జంపాడు కూడా, గుత్తికొండ బెల్లం కూడా మనం చూస్తే అది ఒక బొర్రా గుహల్లాగా ఒక అపూర్వమైన గుహలు గుత్తికొండలో ఉన్నాయి. ఒక అపూర్వమైన సంపద, శక్తి టెంపుల్స్లో మన పల్నాడు మన నియోజకవర్గంలో ఉన్నాయి. వాటిని ప్రపంచానికి చాటి చెప్పి వాటిని విశేషంగా ప్రాచుర్యంలోకి తేవటం మన కర్తవ్యం. అందుకే ఈ నెలాఖరికి మన దైద టెంపుల్కి ఎండోమెంట్ మినిస్టర్ గారు, టూరిజం మినిస్టర్ గారు, రాష్ట్ర స్థాయి అధికారులందరూ కూడా పిలిపిస్తున్నాం. దాన్ని ఏ విధంగా టెంపుల్స్ డెవలప్ చేయాలి, ఒక శ్రీశైలంలాగా, ఒక కోటప్పకొండలాగా అక్కడ సత్రాలు కట్టడం, అకామిడేషన్ ఇవ్వడం, పార్కులు కట్టడం, ఇవన్నీ కూడా టూరిజంలో డెవలప్ చేయబోతున్నాం. 16లో మన ప్రభుత్వం చేసిన పనులు చెప్తే 19-24 మధ్య ఎక్కడ కూడా టెంపుల్స్కి ఒక రూపాయి కూడా నిధులు ఇవ్వలేదు. మీరు చూస్తే ఆ రోజు పుష్కరాల్లో ఈ మండలంలో 5 పుష్కర ఘాట్లు మనం కట్టించాం. పొందుగల, రామాపురం, భద్రపాలెం, కాట్రపాడు, తంగెడ. అదేవిధంగా గురజాల మండలంలో దైద అండ్ గొట్టెముక్కల. మాధవరం మండలం చూస్తే రేగులగడ్డ, అదేవిధంగా వెల్లంపల్లి, గోవిందాపురం. 16 లక్షల మంది భక్తులు పుష్కరాల్లో 12 రోజుల్లో భోజనం పెట్టాం మనం మన నియోజకవర్గంలో. అనేక కార్యక్రమాలు మనం చేశాం. ఈ టెంపుల్స్ మనం చూస్తే అదేవిధంగా మన భట్రుపాలెం లక్ష్మీనరసింహస్వామి టెంపుల్, వీర్లంకమ్మ తల్లి దేవస్థానం దాచపల్లి, ఇవన్నీ కూడా ఒక శక్తివంతమైన క్షేత్రాలు. వీటిని మనం అభివృద్ధి చేయాలి ఇంకా. అందుకే మన ముందు వీటిని ఎలా అభివృద్ధి చేయాలి అనే దాన్ని కూడా మాస్టర్ ప్లాన్ రూపొందిస్తున్నాం.
16లో కృష్ణా పుష్కరాలు మన టైంలోనే వచ్చినాయి. 28లో పుష్కరాలు మన టైంలోనే రాబోతున్నాయి, వచ్చే 28లో కూడా. ఈ పుష్కరాల కల్లా ఈ టెంపుల్స్ అన్నింటినీ కూడా టూరిజం కింద, ఎండోమెంట్ కింద ఏ విధంగా డెవలప్ చేయాలో మనం మాస్టర్ ప్లాన్ తయారు చేస్తున్నాం. మన దాచేపల్లిలో కూడా చూస్తే పుష్కరాలను పురస్కరించుకొని మనం బైపాస్ రోడ్డు వేసాం. పుష్కరాలకి బైపాస్ రోడ్డుకి సంబంధం లేదు. ఆ రోజు కనుక మనం బైపాస్ రోడ్డు వేయకపోయి ఉంటే ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందో మనం ఊహించుకోవచ్చు. కొట్ల బజార్ నుంచి మనం పనులు వెళ్ళే పరిస్థితి కూడా లేవు. ఏదేమైనా డెవలప్మెంట్ మనం చూసినా, నాగులది మన బ్రిడ్జి కట్టించిన, దండివాగు లిఫ్ట్ ఇరిగేషన్ తెచ్చిన, ఏ డెవలప్మెంట్ చూసినా మనం చేసాం. ఈ అభివృద్ధి అనేది ఇంకా నిరంతరం కొనసాగాలి. ఎక్కడ ఫ్యాక్షన్ రాజకీయాలు ఉండకూడదు, రాజకీయపరమైన ఇబ్బందులు ఉండకూడదు. ఓటు ఎన్నికలప్పుడు ఎవరెవరు చేసుకున్నా అందరూ ప్రజలు బాగుండాలి, అన్ని వర్గాలు బాగుండాలన్నదే ఈ ఎన్డీఏ ప్రభుత్వ ధ్యేయం. అందుకే నేను కూడా మిమ్మల్ని అందరినీ కోరేది, ఈ నియోజకవర్గ అభివృద్ధికి శాయశక్తులా కృషి చేద్దాం. 7 సార్లు పోటీ చేసే అవకాశం నాకు ఈ నియోజకవర్గ ప్రజలు మీరు ఇచ్చారు. భగవంతుడి సంకల్పం ఉంది, ఆశీస్సులు ఉన్నాయి. తప్పకుండా ఈ ఆశీస్సుల్ని మీకోసం, గురజాల నియోజకవర్గ ప్రజల కోసం ఉపయోగిస్తాం. అవకాశం ఉన్న నిధులు మన ప్రభుత్వం నుంచి తీసుకొచ్చుకొని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం అని చెప్పి కూడా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఈ పవిత్రమైన ఈ మాసం కార్తీక మాసం, చాలా ఈ మాసం వచ్చిందంటే చాలా ఉత్సాహభరితంగా అన్ని కుటుంబాలు సంతోషంగా ఉంటాయి. ఇంకా ఎలాంటి కార్యక్రమాలు, ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు ఇవన్నీ పెట్టుకోవడం ద్వారా ప్రజల్లో ఒక రకమైన పాజిటివ్ ఇది కూడా రావడానికి అవకాశం ఉంటుంది. వేరే ఆలోచన లేకుండా ఒక మంచి ఆలోచనలు కలగజేయడానికి ఇటువంటి కార్యక్రమాలు మనుషులకి దోహదపడతాయనే సంగతి కూడా నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ, అటువంటి మంచి కార్యక్రమాన్ని పెట్టిన అందరికీ కూడా పేరు పేరున అభినందనలు, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ పల్నాడు ప్రాంత ప్రజలు, అదేవిధంగా ముఖ్యంగా దాచేపల్లి మండల ప్రజలకి, మన గురజాల నియోజకవర్గ ప్రజానీకానికి ఆ పరమశివుని ఆశీస్సులు, అంకమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఈ కార్యక్రమాల్లో నన్ను ఆహ్వానించి నాకు కూడా భాగస్వామ్యం కల్పించిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.